యాదాద్రి భువనగిరి జిల్లా టీవీ త్రిబుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్తో ఏఎస్ఐ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎస్ఐ జగన్ ఆదేశాల మేరకు మండలంలోని ప్రతి గ్రామంలో దొంగతనాలు మహిళలపై వేధింపులు సారా అమ్మకాలు అరికట్టేందుకు ప్రజలను చైతన్యం పరుస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ ప్రజలు పాల్గొన్నారు టీవీ త్రిబుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్

సార్ డైలీ ఏ ప్రోగ్రామ్ సార్ ఇది సైబర్ క్రైమ్ గురించి అవేర్నెస్ అయితే డైలీ ఇప్పుడు ప్రజలు కలుసుకోవాలి ప్రజలకు అవేర్నెస్ చేయాలి రోజులో చేసి వాళ్ళ ఉత్తేజపడ సార్ జాగ్రత్త పడమని చెప్పాలి మీ పేరు చెప్పారు సార్ మహేందర్ రెడ్డి సార్